ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి అల్లూరి గౌరీలక్ష్మి గారు రచించిన ఆంతర్యాలు అనే చక్కటి కథను విందాం. ఈ కథ ఆంధ్రజ్యోతి వారపత్రికలో 1994 ఆగస్టులో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. అక్కను చూసి చాలా రోజులైంది, చూసి వెళ్దామండి అడిగింది వర్ధనమ్మ భర్త రామారావు గారిని. ఆయన ప్రముఖ వాణిజ్యవేత్త. వారి కూతురు డాక్టర్ సీటు, కొడుకు ఇంజనీర్ సీటు కొనుక్కుని చదువుతున్నారు. భర్త పని మీద బాంబే, ఢిల్లీ వెళ్తూ ఉంటే ఆమె కూడా బయలుదేరింది చూసొద్దామని. అక్కడ కూతురికి చూడీదార్లు, నైటీలు, కొడుక్కి బట్టలు, తనకు చీరలు, పెద్ద లెదర్ బ్యాగ్స్, హ్యాండ్ బ్యాగ్స్ చాలా కొంది వర్ధనమ్మ డబ్బు ధారాళంగా ఖర్చు పెట్టి. బాంబే ఎక్స్ప్రెస్లో హైదరాబాద్లో దిగారు దంపతులు టూర్ నుంచి తిరిగి వెళ్తూ. ట్యాక్సీలో కూర్చుని ఆలోచించిందామె, అక్కకి తను కొన్న వాటిలో ఏమైనా ఇస్తే బాగుంటుందని. అన్నీ విలువైనవే, తన కూతురి కోసం కొన్నవి, తన కోసం కొనుక్కున్నవి, ఏమీ ఇవ్వబుద్ధి కాలేదు. అసలు ఇంత సామానుతో ఇప్పుడు దిగవలసింది కాదేమో. సరే ఏం చేస్తాము, ఏమీ చూపించకుండా ఉంటే సరే అనుకున్నాక మనసు కుదుట పడింది ఆవిడకు. ఆమె అక్కగారైన నిర్మలమ్మ భర్త ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో ఆఫీసర్. కొడుకు అమెరికాలో డాక్టర్గా స్థిరపడ్డాడు. కూతురు పెళ్లికి రెడీగా ఉంది. ఆ పిల్లకు 4-5 లక్షల కట్నం ఇవ్వటానికి తల్లిదండ్రులు సిద్ధంగా ఉన్నారు. హైదరాబాద్లో 2 ఇళ్లు కట్టుకున్నారు. వర్ధనమ్మగారు ట్యాక్సీ దిగగానే పిన్ని అంటూ కౌగులించుకుంది ఆమె అక్క కూతురు లత. ప్రయాణపు బడలిక అంతా తీరాక తీరుబాటుగా కూర్చుని కష్టం సుఖం కలబోసుకున్నారు. బాంబే ఢిల్లీలో ఏం కొన్నావే వర్ధని? నవ్వుతూ అడిగింది నిర్మలమ్మ చెల్లెల్ని. ఏమీ తోచక మీ మరిది గారి వెంట బయలుదేరానక్క, ఏమీ కొనలేదు, రూమ్లోనే ఉండిపోయా అంది వర్ధనమ్మ భర్త చూపును తప్పించుకుంటూ మెల్లగా ఆ టాపిక్ను మారుస్తూ. అక్క, రఘు ఎలా ఉన్నాడే? మొన్ననే వచ్చాడట కదా అమెరికా నుండి. జీతం బాగా వస్తుండొచ్చు, ఏమన్నా తెచ్చాడా బంగారము వస్తువులు అవి? ఆరా తీసింది. ఆ ఏం సంపాదన లేదు, రావటానికి పోవటానికి బోలెడైపోతుందనుకో. వర్ధని పిల్లాడొక్కడు దూరం అయిపోయాడు, గబుక్కుని చూడాలంటే కుదరదు. ఇది కాస్త పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే మీ బావ నేను ఒంటరి వాళ్ళం అయిపోతామని దిగులుగా ఉంది బాధను వ్యక్తపరిచింది నిర్మలమ్మ. కొడుకు తెచ్చిన VCR, gold chains, వాచీలు, స్టీరియో, చీరలు చూపిస్తే ఏదో ఒకటి ఇవ్వాల్సి వస్తుంది దీనికి. ఇవ్వకపోతే బాగుండదు. పైగా గోల్డ్ చూసిందంటే ఇంకేమీ లేదు, డబ్బులు ఇచ్చేస్తా కొన్న రేటుకి ఇమ్మని కూర్చుంటుంది. ఇవన్నీ ముందే ఆలోచించి పెట్టుకుంది నిర్మలమ్మ. అందుకే ఏది తొందరపడి చూపించలేదు, నిదానంగా వ్యవహరించింది. ఒక్కరోజుండి తిరుగు ప్రయాణం అయ్యారు వర్ధనమ్మ దంపతులు. బొట్టు పెట్టి చీరలోనే జాకెట్ ఉంటే 100 రూపాయలు కాటన్ చీర చెల్లెలు చేతిలో పెట్టింది నిర్మలమ్మ. చెల్లెలు వెళ్ళిపోతూ ఉంటే కళ్ళనీళ్లు పెట్టుకుంది ఆవిడ. అక్కగారి కన్నీరు చూసి వర్ధనమ్మ కళ్ళు నీళ్లతో నిండాయి. అమ్మా నాన్న అన్యాయం చేసిపోయారు, ఇక మనిద్దరం ఒకరికొకళ్ళమే అక్కయ్య అంది గద్గదికంగా. లత పెళ్లిలో కలుసుకుందామండి అంటూ తోడల్లోని సాగనంపాడు నిర్మలమ్మ భర్త.
చెల్లి, నువ్వు లత పెళ్ళికి 10 రోజుల ముందు వచ్చి అన్నీ చూసుకోవాలి, చెయ్యి పట్టుకుంటూ అంది నిర్మలమ్మ. అదేమిటక్కా నువ్వు అంతగా చెప్పాలా అంటూ వీడ్కోలు తీసుకుంది వర్ధనమ్మ. వాళ్లను స్టేషన్లో దింపిరమ్మని కారులో లతను కూడా పంపించింది నిర్మలమ్మ. లత ఇంటికి తిరిగి వస్తూనే, అమ్మ కొద్దిగా మంచినీళ్ళు ఇయ్యి అంటూ కుర్చీలో కూర్చుని, ట్రైను కరెక్ట్ టైంకి బయలుదేరిందమ్మా అంది. నిర్మలమ్మ కూతురికి ఫ్రిడ్జ్లో నుంచి మంచినీళ్ళు తీసిస్తూ, లత పిన్ని సినిమా ఇంటర్వెల్లో కూడా షాపింగ్ చేసే రకమే, అలాంటిది బొంబాయి ఢిల్లీ వెళ్ళి ఊరికే తిరిగి వస్తుందా? అయినా చిన్నాన్నకు బిజినెస్లో అడ్డంగా లాభాలు వస్తాయి కదే, ఆ డబ్బంతా ఏం చేసుకుంటారు? ఆ సూట్ కేసుల నిండా ఎన్ని కొని తీసుకుపోతుందో, చూపిస్తే కావాలని అడిగేస్తామా చెప్పు, దీనికి చిన్నప్పటి నుంచి ఇలాంటి బుద్ధులేనే అంటున్న తల్లి వంక చిత్రంగా చూసింది లత. ఇంటికి వస్తూనే వర్ధనమ్మ మొహం కడుక్కొని కాఫీ తాగి సూట్ కేసులు విప్పి కూతురుకు చూపించింది. వచ్చేటప్పుడు హైదరాబాదులో తన అక్కగారిని చూడటానికి దిగిన విషయం చెప్తూ, ఇదిగో రాణి, పెద్దమ్మ చూసావా ఎలాంటిదో, కొడుకు ఫారిన్ వెళ్ళి బోలెడు సంపాదించి పోస్తున్నాడు కదా, కనీసం వాడేం తెచ్చాడో ఒక్క మాట కూడా చెప్పలేదు. ఇదిగో ఈ పెట్టుబడి చీర నా మొహాన పారేసింది, నేను ఇలాంటి చీరలు ఎప్పుడైనా కట్టానా అంటూ సూట్ కేసులో నుంచి చీర తీసి సోఫాలో విసిరి కొడుతున్న తల్లి వంక విచిత్రంగా చూసింది రాణి. కథ సమాప్తం.